Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి beerakaya Pachadi. బీరకాయతో కర్రీస్ అలాగే పచ్చళ్ళు మీరు ఎన్నోసార్లు చేసుకునే ఉంటారండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ beerakaya Pachadi చాలా రుచిగా ఉంటుందండి. ఇది అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నట్లయితే ఇక ఏ కూరలు కూడా సహించవు, చాలా కమ్మగా ఉంటుంది. బీరకాయ అంటే ఇష్టపడని వారికి ఇలా చట్నీ రూపంలో చేసి పెట్టినట్లయితే వాళ్ళు కూడా చాలా టేస్టీగా ఇష్టంతో తినేస్తారు. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి అయితే అదిరిపోతుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ బీరకాయ పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఈ beerakaya Pachadi రెడీ చేసుకోవడానికి హాఫ్ కేజీ బీరకాయలను తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, బీరకాయలు ఎంత లేతగా ఉన్నాయో. ఇప్పుడు ఈ బీరకాయలని శుభ్రంగా కడగాలి. ఒక రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత సన్నగా పెద్ద సైజు ముక్కల్లాగా తరిగి పెట్టుకోవాలి. పొట్టుతో సహా తీసుకున్న బీరకాయ ముక్కలన్నింటినీ కూడా ఈ విధంగా ముక్కలుగా తరిగి వీటిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకుని అందులో హాఫ్ కప్పు వరకు నువ్వులు వేసుకొని నువ్వులు పచ్చివాసన పోయి చిటపటలాడేంత వరకు వీటిని వేయించుకోవాలి. నువ్వులు వేగిన తర్వాత కొంచెం ఫ్లఫీగా తయారవుతాయండి. అలా వచ్చేంత వరకు నువ్వులను ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక చిన్న బౌల్లోకి తీసుకుందాం. తర్వాత అదే బాండిని స్టవ్ పైన పెట్టుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఆయిల్లో వేసిన వెంటనే అవి పైకి చిల్లుతాయండి. అలా కాకుండా మూత పెట్టి ఫ్రై చేసుకోవడం ద్వారా పైకి చిల్లకుండా ఈజీగా ఫ్రై అయిపోతాయి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొన్ని ఎండుమిర్చి వేసుకోవాలి. నాలుగు లేదా ఐదు ఎండుమిర్చిని వేసుకొని వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి ఉల్లిపాయలు, వెల్లుల్లి ఏవి తీసుకోవట్లేదండి. ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా పచ్చడిని చాలా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. తర్వాత అదే బాండిని స్టవ్ పైన పెట్టుకుని అందులో త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి ఇవి సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవడం ద్వారా బీరకాయ ముక్కలు సాఫ్ట్గా ఫ్రై అయిపోతాయి. ఒకసారి బాగా కలిపిన తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూడండి ఫ్రెండ్స్, బీరకాయ ముక్కలు ఇలా బాగా మగ్గిపోయాయి. మనం పొట్టుతో సహా ఈ బీరకాయలను తీసుకున్నాం కాబట్టి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాతనే బాగా పండిన రెండు మీడియం సైజ్ టమాటోలని ఈ విధంగా పెద్ద సైజు ముక్కల్లాగా తరిగి ఇందులో వేసుకున్నాను. టమాటా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి బాండిపై మూత పెట్టి టమాటా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ టమాటా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని రెండు మూడు నిమిషాల పాటు ఇలాగే ఉంచి ఉడికించుకోవాలి. చింతపండు కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారే లోపల ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టిన నువ్వులు వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చిని, కరివేపాకుని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ కూడా మెత్తగా అయ్యేంతవరకు మిక్సీ పట్టుకోండి. ముందుగా ఫ్రై చేసుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. బీరకాయ, టమాటా, చింతపండు వీటిని వేసుకున్న తర్వాత మిక్సీపై మూత పెట్టి మరలా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడిని కొంచెం మెత్తగానే మిక్సీ పట్టుకోవాలండి. మనం బీరకాయని పొట్టుతో సహా తీసుకున్నాం కాబట్టి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక పోపు ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పచ్చి మినపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఇవి చిటపటలాడేటప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేయండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేయాలి. పసుపు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసి క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోండి. కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలో కలిసేలాగా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా, నోటికి ఎంతో రుచిగా కమ్మగా అనిపించే beerakaya Pachadi రెడీ అయిపోయింది. బీరకాయ తొక్క తీయకుండా బీరకాయ పచ్చడిని ఇలా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. తింటుంటే ఇక ఏ కూరలు కూడా సహించవండి. అన్నం మొత్తం కూడా ఈ పచ్చడితోటే తినేస్తారు. నోటికి ఎంతో కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఆ నువ్వుల ఫ్లేవర్తో, ఎండుమిర్చి పచ్చిమిర్చి ఫ్లేవర్తో చాలా రుచిగా ఉందండి. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ పచ్చడి రెసిపీ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పచ్చడి రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.